హాయ్ అండి, welcome to Vathulu by Grandma. ఇవాళ మీకు రేపు సం సంకటహర చతుర్థికి శుక్రవారం నాడు వచ్చిందండి. ఈ శుక్రవారం నాడు సంకటహర చతుర్థికి జిల్లేడు పువ్వు ఒత్తి ఎలా చేయాలో చూద్దామండి. ఇది జిల్లేడు పత్తి దొరికింది నాకు. జిల్లేడు పత్తితో మీకు చేసి చూపిద్దామని తెచ్చానండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. జిల్లేడు పువ్వొత్తిని జిల్లేడుతో ఇలా చేసుకోవచ్చండి. దారం తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ముందు సన్నగా ఉంటాయండి జిల్లేడు గింజలు, కనపడిన కూడా కనపడవు మనకి. ఈ విధంగా కొంచెం తీసి ఉంచుకొని దారం తీసి అట్టు పెట్టానండి. కొంచెం దారాన్ని తీసుకొని ఆరబెట్టుకొని అట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా మనం రెడీ చేసుకుని ఉంచుకుంటే ఈ జిల్లేడు పత్తి అత్తి ఎలా చేయాలో చూద్దామండి. ఒక పేపర్ ముక్క తీసుకున్నానండి, చిన్న పేపర్ ముక్క. పిల్లలు కట్ చేసుకుని పడేస్తారు, అవసరం లేదని అలాంటి పేపర్ని తీసుకున్నాను, కలర్ పేపర్. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై. ఈ విధంగా మనం ఇరవై ఒక్క పువ్వు కోసుకున్నాం అండి. వినాయకుడికి ఇరవై ఒక్క పువ్వు అంటే ఇష్టం కదండి, అందుకని ఏ చేసినా ఉండ్రాళ్ళైనా మనకి సనివిడి ఉండ్రాళ్ళైనా లేదా మోదకాలైనా కజ్జికాయలైనా ఏం చేసినా ఇరవై ఒకటి చేసుకుని ఇరవై ఒక్కసార్లు మనం వినాయకుడిని తలుచుకుంటూ గణపతి నమః అంటూ పూజ చేసుకుని అలా ఇరవై ఒక్క పువ్వులతో కూడా తెల్ల జిల్లేడు పువ్వులతో మాల కూడా కట్టి వేయించండి. ఆ మాల కూడా చూపిస్తాను. పువ్వులు ఉన్నాయి. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అండి. ఇట్లా ఇరవై ఒకటి చొప్పున ఒక ఐదు పోసుకున్నామండి. ఈ విధంగా ట్వంటీ వన్ ఈ విధంగా ఐదు పోసుకోవాలండి. ఇలాగా ఈ ఐదింటిని మనం కలుపుకుందాము, చూపిస్తాను. ఏం చేయాలంటే ఇప్పుడు ఒక దారం తీసుకుందామండి కొంచెం. ఇలా ఒక ఐదు మూడు పోగులు పోసుకొని అయితే దారంతో అయినా మనం దగ్గరికి చుట్టేసుకోవచ్చండి వాటిని. త్రీ అన్నాను కదా, మూడు పోగులు పోసుకుందాం. ఇలా మూడు పోగులతో ఒక ఐదు ఒత్తులు అయితే చేసుకుందామండి. జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా జత పార్వతీ పితా మహాదేవ, మాతా జత పార్వతీ పితా మహాదేవ, జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా జత పార్వతీ పితా మహాదేవ, మాతా జత పార్వతీ పితా మహాదేవ. ఇలాగా ఐదు చేసేసుకుందాము. ఇలాగా చేసుకుని మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ ఐదింటికి ఈ ఐదింటిని కూడా మనం దీనిలో దారం ఎక్కించుకొని సూదిలో కొంచెం ఐదింటిని కొంచెం ముడేసేసుకుందామండి దగ్గరికి. నాకు ఒత్తులతో ముడేసే కంటే దారంతో ముడేస్తేనే బాగా నిలబడతాయండి. ఈ విధంగా రెండును ఈ మూడు నాలుగు ఇలా ఐదు. ఈ ఐదింటిని కూడా ఈ విధంగా ముడేసేసుకుందాం. క్షేమంగా వెళ్ళాం. ఇప్పుడు ఈ ఐదిట్లోంచి ఈ ఐదు మొగ్గలు ఇలా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ యొక్క ఐదు చేసుకోవాలిగా మనం. ఇప్పుడు ఈ ఐదు ఒత్తులు చేసుకున్నాం కదండి. ఈ ఐదు ఒత్తుల్ని కూడా ఒకదానిలో ఒకటి ఐదు మనం మూడు పోగులు చొప్పున పోసాను. కావాలంటే ఐదు పోగులు చొప్పున కూడా పోసుకోవచ్చు. పొడి బిగవదన్నమాట మనకి. ఇలాగా బారుగా ఎక్కించుకుందామండి. అది ఏంటంటే ముందు సూత్తో ఎక్కించాను కానీ దానికన్నా ఇలా అయితే కొంచెం బెటర్ అని మళ్ళీ ఇప్పదీస్తాను. మళ్ళీ సూత్తో కట్టేస్తానండి, దారం కట్టేస్తాను ఇంకో పక్క చూద్దరు కానీ. జై గణేష జై గణేష జై గణేష దేవ, మాతా జత పార్వతి పితా మహాదేవ. జై గణేష జై గణేష గణేష దేవ, మాతా జత పార్వతి పితా మహాదేవ. ఈ విధంగా మనం ఒత్తినైతే ఇక్కడ రెడీ చేసుకున్నామండి.
ఈ విధంగా ఒత్తిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు సూదితోటి మళ్ళా ఒకసారి ఐదింటిని ఎక్కించుకుందామండి. ఎందుకంటే ఒత్తులకు రాలేదని మళ్ళీ కట్ చేసి మళ్ళీ సూదితో కింద అయితే ఈజీగా వస్తాయని చెప్పేసి సూది అయితే త్వరగా దొరుకుతుందండి. అందుకోసం ముందు సూ సూదితో కాకుండా ఒత్తులతో ఎక్కించుకొని ఆ తర్వాత సూదితో నేను ఈ విధంగా ఒత్తిని రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈజీగా ఉందండి కొంచెం, చూసారు కదా. ఇప్పుడు జిల్లేడు పువ్వు మనకి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఒత్తి అయితే వస్తుంది. ఇదివరకు మో మోదక ఒత్తి, మరి జిల్లేడు ఒత్తి అవి పెట్టానండి, అవి కూడా చూడండి. ఇది ఇంకో మోడల్ అన్నమాట, ఇది ఇంకో మోడలు. ఈ విధంగా కూడా మనం ఒత్తినైతే చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి కింద కొంచెం పత్తి తీసుకుందామండి. ఎప్పుడు పత్తి రెడీగా తీసి పెట్టుకుంటూ ఉంటాను. జిల్లేడికాయ ఒకటే దొరికింది, అది పత్తి అయిపోయిందండి. ఈ విధంగా అయితే కొంచెం ఒత్తిని ఈ విధంగా సాదా జిల్లేడికాయలాగా ఒక పత్తి ఒక ఒత్తిని చేసుకుని అట్లా ఒక ఐదు చేసుకుందామండి. ఈ విధంగా ఐదు రేకులు రెడీ చేసుకున్నామండి.
పెట్టమన్నాడు. ఒక ఎపిసోడ్ ఒక ఎపిసోడ్ మార్చారు. నువ్వు చూస్తా ఉండిపోయావు రమ్మంటే.
ఇప్పుడు ఈ ఐదు రేకుల్ని కూడా ఈ విధంగా మనం
కాదు, ఆడుకోవడానికి ఎందుకు వెళ్ళావు? డ్యాన్స్
ఇప్పుడు చూసారా చూసారండి. ఇప్పుడు ఇది మనకి జిల్లేడు పువ్వు ఒత్తి ఇలా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ రెండింటికి కలిపి మనం టాకా వేసుకుంటే వేసుకోవచ్చండి. ఎందుకంటే కదలకుండా ఉండటం కోసం ఈ విధంగా
కాదు,
ఇక్కడికి అట్లా ఒకటి వేసుకుని దగ్గరకు పెట్టుకుంటే ఒత్తి కదలదండి మనకు.
Starts observing. He stole the keys of my car. No, he didn't steal any car keys.
చూసారు కదా, ఇప్పుడు
Besides, I don't even know how to drive. Can you figure out who stole the car keys?
కొంచెం దారం వస్తే ఇది కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అది జిల్లేడు పువ్వు ఒత్తండి.
There's a keychain sticking out of the pocket on third guy's trouser, meaning he's the one who stole the keys.
మీకు జిల్లేడు పువ్వు ఒత్తి మన జిల్లేడు పువ్వు ఎలా ఉంటుందో యాజ్ టీజ్గా అలాగే ఉంది కదండి. ఆ జిల్లేడు పువ్వు కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి జిల్లేడు పువ్వు ఒత్తి ఎలా ఉందో యాజ్ టీజ్గా అలా వచ్చింది కదండి. ఇలా మనం ఒత్తి వెలిగించుకోవడం కోసం పైన కొంచెం పత్తి పెట్టుకున్నాం, అంతే తేడా. చూసారా ఫ్రెండ్స్, జిల్లేడు పువ్వు ఒత్తి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, కనిపించిందండి జిల్లేడు పువ్వు ఒత్తి. ఈ జిల్లేడు పువ్వు ఎలా ఉందో అలా యాజ్ టీజ్గా వచ్చింది కదా. Thanks for watching friends.
చూడండి, ఈ పువ్వు ఎలా ఉందో అలానే వచ్చింది. ఓకేనండి, జై శ్రీమన్నారాయణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మనకి సంకటహర చతుర్థికి ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు, ఈ నెల కాకపోయినా వచ్చే నెల అయినా అట్లా ప్రతి నెల వెలిగించుకుంటారు కదండి. అలా వెలిగించుకుని విఘ్నేశ్వరుడి కృపకు పాత్రలమవుదామండి. జై శ్రీమన్నారాయణ. Thanks for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు ఫ్రెండ్స్, ఇలా జిల్లేడు పువ్వుతులు ఈ విధంగా చేసుకొని మనకి విఘ్నేశ్వరుడి కృపకు పాత్రలమవుదామండి. జై గణేష, జై జై గణేష. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.